Nellore rural MLA కార్యాలయంలో nellore రూరల్ నియోజకవర్గం నుండి 20 లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను 20 మంది లబ్ధిదారులకు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ముఖ్యమంత్రి సహాయ నిధికి చాలా ఎక్కువ నిధులు కేటాయిస్తున్నారు. చెక్కులను వేగవంతంగా లబ్ధిదారులకు చేరుస్తున్నారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఈ 8 నెలల్లో ఒక్క nellore రూరల్ నియోజకవర్గంలో సుమారు 70 లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద నిధులు కేటాయించారు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ముఖ్యమంత్రి సహాయ నిధి వలన చాలా మంది పేద, నిరుపేద, సామాన్య మరియు మధ్యతరగతి కుటుంబాలకు ఎంతో మేలు జరుగుతోంది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి రూరల్ నియోజకవర్గ పక్షాన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామంటూ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి తెలిపారు.
సంతోషం. nellore రూరల్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారి సహాయ నిధి కింద ఈరోజు 20 మందికి 20 లక్షల రూపాయలు డబ్బులు అందివ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి సహాయ నిధికి అనేక రకాలుగా నిధులు ఇస్తూ ఉన్నారు. చాలా ఎక్కువ నిధులు ఇస్తూ ఉన్నారు, వేగవంతంగా ఇస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ 8 నెలల్లోనే nellore రూరల్ నియోజకవర్గంలో సుమారు 70 లక్షల రూపాయలు, ఒక్క nellore రూరల్ నియోజకవర్గంలో సుమారు 70 లక్షల రూపాయలు నిధులు ఆ యొక్క ముఖ్యమంత్రి సహాయ నిధి కింద అందివ్వటం జరిగింది. దీనివల్ల ఆ కుటుంబాలకి ఎంతో మేలు జరుగుతుంది. మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారిని అభినందిస్తూ ప్రజలందరి ఆశీస్సులు, దేవుడి ఆశీస్సులు ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ఉండాలని చెప్పి కోరుకుంటూ, మన దేశమే కాకుండా ఇతర దేశాల్లో కూడా ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్తలు, ప్రముఖ వ్యాపారవేత్తలు, వివిధ రంగాల్లో ఆర్థికంగా స్థితివంతులుగా ఉన్న వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు. వారందరినీ కూడా కోరుతూ ఉన్నా, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు